శివుడు సచ్చిదానంద స్వరూపుడు. శివుని కాటుక భక్తుని ప్రాణాలను కాపాడిన క్షణం. ప్రాచీన కాలంలో ఒక చిన్న ఊరిలో భక్తుడైన శ్రీనివాసుడు అనే రైతు ఉండేవాడు. అతనికి దైవభక్తి తప్ప ఇంకొకటి తెలియదు. ప్రతిరోజు ఉదయం పాడిలోకి వెళ్ళే ముందు అతను ఇంటి ముందు ఉన్న చిన్న శివలింగాన్ని జలాభిషేకం చేసి ఓం నమః శివాయ మంత్రం పలకడం అతని అలవాటు. ఒకరోజు భయంకరమైన వరద వచ్చి ఊరంతా ముంచేసింది. శ్రీనివాసుడు తన కుటుంబాన్ని కాపాడే ప్రయత్నంలో ఇంటిపై ఉన్న కప్పు నిలబడ్డ అప్పుడు కొండపై నుంచి పెద్దదైన చెట్టు అతని మీద పడబోతూ వచ్చింది. అందరూ భయపడి అరవగా శ్రీనివాసుడు మాత్రం జపిస్తూ మంత్రాన్ని జపిస్తూ కన్నీరుతో శివుణ్ణి పిలిచాడు. ఓం శంకర, ఓ కైలాస వాస, నన్ను విడవకూడదు ప్రభూ. ఆ క్షణంలో శివుడు భక్తుని అరుపు వినిపించుకున్నాడు. ఆ చెట్టు పడి భక్తుడిని తొక్కబోయే క్షణంలో ఒక్కసారిగా శివలింగం నుండి వెలువడిన కాంతి ఆ చెట్టును పక్కకు తోసేసింది. అతడు జీవించి ఉన్నాడు. ఊరంతా ఆశ్చర్యపోయింది. అప్పటి నుంచి ఆ ఊరిలో శివలింగాన్ని ప్రాణలింగేశ్వర స్వామి అని పిలవడం మొదలుపెట్టారు. ఈ కథలో ప్రధాన పాఠం: నిజమైన భక్తి ఉన్న చోట శివుడు సహాయం ఉంటుంది. శివుడు భోళాశంకరుడు, చిన్న పూజకే స్పందించే దయామయుడు. ఆపదలో ఉన్నవారిని రక్షించడంలో ఆయన వెనుకడుగు వేయడు. ఓం నమః శివాయ.